హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకా ఈ వ్లాగ్ ఏంటంటే శ్రీకృష్ణాష్టమి రోజు మేము పూజ ఎలా చేసుకునేది వ్లాగ్ అయితే చేస్తున్నాను. అంతేకాకుండా కృష్ణాష్టమి రోజు అయితే మేమైతే చాలా మంచి ప్లేస్ అయితే విజిట్ చేసాము. మీరు కూడా చూడండి. వీడియోని అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఈ రోజు నేనైతే ఎర్లీ మార్నింగ్ త్రీకి లేసేసాను. ఇంకా అప్పటి నుండి అయితే వర్క్ చేస్తానే ఉన్నాను. చాలా పని అయితే ఉంది. ఇంకా ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఇంకా ఈ డోర్స్ అంతా క్లీన్ చేసేసామంటే ఇంకా కొద్దిగా పని అయిపోయినట్టే. ఇంకా మేమైతే కృష్ణాష్టమి ఏమంత గ్రాండ్ గా చేయం కానీ సింపుల్ గానే ఉంటుంది పూజ అంతా. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగ్ త్రీకి లేసానని చెప్పాను కదా. ఇంకా అప్పుడైతే స్టార్టింగ్ ఇంకా డోర్ డెకరేషన్ ఫ్లవర్స్ అంతా ఉన్నాయి కదా, వాటిని అయితే వాష్ చేసి పెట్టేశాను. ఇలాగైతే ఆర్ పెట్టేశాను. ఇంట్లో అయితే ఇలా ప్లాస్టిక్ ఫ్లవర్స్ కూడా చాలా ఉన్నాయి కదా, వాటిని కూడా అంతా వాటర్ లో అయితే వాష్ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే కొద్దిగా ఆరిపోయినట్టు ఉన్నాయి. ఇంకా ఇంట్లోకి తీసుకెళ్లి అవంతా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పూజా సామాన్లంతా ఇంకా వాష్ చేయడం అయితే అయిపోయింది. అలాగే దేవుళ్ళు మొత్తం అంతా కడిగి పెట్టేశాను. ఇప్పుడంతా మొత్తం అంతా ఈ ఫ్లవర్స్ కూడా అంతా ఆరిపోయాయి. ఇంకా మొత్తం అంతా తీసుకొచ్చి అయితే ఇంకా ఇంట్లో పెట్టేశాను. ఇంకా వీటిని అంతా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే పెట్టాను కానీ తొందరలో అయితే నేనైతే అంతగా గమనించుకోలేదు. ఇక్కడైతే దేవుడి విగ్రహాలు అయితే పెట్టాను కదా, చుట్టూ అయితే ఫ్లవర్స్ అయితే అలా పెట్టాను. చూడడానికి అయితే ఎంత బాగుందో. ఫ్లవర్స్ గార్డెన్ లో దేవుళ్ళు ఉంటారు కదా, అలా అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా అందుకే అయితే నేను వీడియో తీసుకుంటున్నాను. ఇంకా దేవుడి ఫోటోలు కూడా మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా నాకైతే చాలా వరకు అయితే పని అయిపోయినట్టే. ఇంకా చిన్న చిన్న ముగ్గులు అయితే పోయాలి. ఇంకా ముగ్గులు పోసిన తర్వాత ఇంకా దేవుడి ఫోటోలకు కానీ దేవుడి విగ్రహాలకు కానీ పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకున్నామంటే ఇంకా సరిపోతుంది. పని అంతా అయిపోయినట్లు. నెక్స్ట్ అయితే ఇంకా పూజ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే దేవుని రూమ్ కి అయితే గడపకైతే ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా నేనైతే పండుగ రోజుల్లో మాత్రమే ఇలా ముగ్గు పిండితో అయితే ముగ్గు పోస్తాను. ఇలా ముగ్గు పిండితో పోయాలంటే నాకైతే అంత కరెక్ట్ గా అయితే రాదు. ఇంకా దేవుడి విగ్రహాలకైతే ఇప్పుడు పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. ఇంకా మిగతా రోజుల్లో అయితే శుద్ధ ముగ్గులు ఉంటాయి కదా, వాటితో అయితే గీసేస్తాను. అలా అయితే బాగా వస్తుంది. ఇక్కడ కనిపించే ఈ నల్ల గాజులు అయితే మేమైతే కైవారానికి అయితే వెళ్ళాము. అక్కడైతే తీసుకొని వచ్చాము. కైవారం వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇలా గాజులు తెచ్చుకొని దేవుని రూమ్ లో పెట్టుకున్నారంటే చాలా మంచిదంట. అంతేకాకుండా ముఖ్యంగా అక్కడ దేవుని గుళ్ళో అయితే బ్లాక్ గాజులు అయితే వేస్తారు. అవైతే వేపించుకున్నామంటే చాలా మంచిదంట. కైవారంలో కైవారం తాత ఉంటారు కదా, కైవారం తాత అయితే ఎక్కువగా గాజులు అమ్మేవారంట. అందుకే అక్కడికి వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు ఇలా గాజులు తెచ్చుకోవడం కానీ వేసుకొని రావడం కానీ చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే మేము స్టార్టింగ్ లో అయితే దేవుడి ఫోటో అయితే ఒకటే ఒకటి పెట్టుకున్నాం, పెద్ద ఫోటో అయితే. తర్వాత ఏమైందంటే ఇన్ని ఫోటోలు ఎలా వచ్చాయంటే మేమైతే టెంపుల్స్ కి వెళ్తా ఉంటాం కదా, ఒక్కొక్క టెంపుల్ కి వెళ్ళినప్పుడు అయితే ఒక్కొక్క ఫోటో అయితే తీసుకొని వచ్చి లాస్ట్ కి అయితే చాలా దేవుడి ఫోటోలు అయితే అయిపోయాయి. ఇప్పుడైతే దేవుని రూమ్ లో పెట్టడానికి కూడా ప్లేస్ లేకుండా అయిపోయింది. అన్ని ఫోటోలు అయితే తీసేసుకున్నాం మేమైతే. ఇంకా ఇప్పుడు మొత్తం అంతా అయితే రెడీ చేసేసాము. ఫోటోలకి బొట్లు పెట్టడం కానీ పూలు పెట్టడం కానీ అంతా రెడీ అయిపోయింది. ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇంకా కృష్ణాష్టమి రోజు సింపుల్ గా అయితే మా ఇంట్లో ఏమేమి ఎలా పూజ చేసామో చూడండి.
ఇంకా ఇప్పుడు మేమైతే కొబ్బరికాయ కొట్టి ఇంకా హారతి అయితే ఇచ్చేసాము. మా పూజ అయితే అయిపోయింది. ఇంత సింపుల్గా కృష్ణాష్టమి అయితే మేము జరుపుకున్నాము. వాతావరణం చూడండి ఎలా ఉందో. ఒకసారి అయితే అసలు మేఘాలే కనిపించడం లేదు, ఒకసారి ఫుల్గా వర్షం వచ్చేటట్టే ఉంది. ప్రజెంట్ బెంగళూరు వాతావరణం అయితే ఇలా ఉంది. ఇంకా ఇక్కడైతే నేను ఏం చేస్తున్నానంటే గోపంచితం అయితే ఇల్లంతా చల్లుతున్నాను. చాలా మంచిది కదా. ఇవైతే అంగుల్లో అయితే దొరుకుతాయి గోపంచితం అయితే. పూజ సామాగ్రి అంతా అమ్ముతుంటారు కదా, అలాంటి అంగుల్లో అయితే గోపంచితం అయితే దొరుకుతుంది. ఇంకా మేమైతే పూజ అయితే చేసేసాము. ఇంకా వంట అయితే నేను ముందే పూజ చేయకముందే వంట అంతా చేసి పెట్టేశాను. ఇంకా నేనేమంత గ్రాండ్ గా ఏమి వంటలు అయితే చేయలేదు, నార్మల్ గా సింపుల్ గా రైస్ అండ్ పప్పు అలా చేసుకున్నాం అంతే. ఇంకా నేనైతే పాయసం చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఈ రోజు మేమైతే ఊరికి పోవాలనుకుంటున్నాము, ఇంకా వేస్ట్ అయిపోతాయని చెప్పి ఇంకా సింపుల్ గా అయితే చేసేసాను. ఇంకా అంతేకాకుండా ఇప్పుడైతే ఇంకా పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా టెంపుల్ కూడా వెళ్ళేసి వచ్చామంటే సరిపోతుంది. టెంపుల్ కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ నెక్స్ట్ అయితే ఊరికైతే బయలుదేరాలనుకుంటున్నాము. ఇక్కడ వాతావరణం చూసామంటే వర్షం వచ్చేలాగా ఉంది. మేమైతే ఊరికి పోవాలనుకుంటున్నాము. అది కాకుండా ఇంకా బైక్ లో వెళ్ళాలనుకుంటున్నాము. ఎక్కడ తడిచిపోతామో అనిపిస్తా ఉంది. బస్ లో వెళ్ళామంటే కొంచెం బెటర్ అనిపిస్తుంది. చూడాలా ఏమి బస్ లో వెళ్తామా లేకుంటే బైక్ లో వెళ్ళాలో అని. ఇంకా ఇప్పుడైతే పూజ మొత్తం అయితే అయిపోయింది. టైం అయితే ఎయిట్ అవుతా ఉంది. ఎయిట్ లోపు అయితే ఇంకా పూజ మొత్తం అయితే మేమైతే చేసేసాము. ఇంకా నేనైతే అన్నము పప్పు అయితే చేశాను కదా. ఇంకా రామ్ అయితే అతిరసాలు అందు లడ్డు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా దేవుడి దగ్గర పెట్టాం కదా. ఇంకా మేమైతే ఇంకా స్వీట్ కూడా ఏం చేయలేదు కదా, ఇంకా ఆకులు అయితే పెట్టుకొని తింటా ఉన్నాము. ఇంకా రామ్ అయితే ఏం చెప్పారంటే ఇంకా మనం ఊరికి బయలుదేరాలనుకుంటున్నాం కదా, ఒక టూ ఓ క్లాక్ అయితే బయలుదేరదాము, సరిపోతుంది కరెక్ట్ గా. ఇంకా ఇప్పుడైతే టెంపుల్ కి వెళ్ళి అలాగే మాల్ కి వెళ్ళి కొంతసేపు అయితే కూర్చొని వద్దాము, మళ్ళీ టూ ఓ క్లాక్ వచ్చి వచ్చిన వెంటనే అయితే బయలుదేరదామని చెప్పారు. ఇంకా మేమైతే టెంపుల్ కి వెళ్ళి ఇంకా అక్కడ నుండి అయితే నెక్సెస్ మాల్ కి అయితే వచ్చాము. ఇంకా టెంపుల్ నుండి అయితే నెక్సెస్ మాల్ అయితే చాలా దగ్గర, ఇంకా అందుకే అయితే ఇక్కడికి వచ్చాము కొంతసేపు ఉండి అయితే వెళ్దాము అని. ఇంకా మేమైతే అలా కూర్చొని కొంతసేపు అయితే ఉండి వెళ్దాం అన్నాం. కానీ ఇంకా మూవీస్ ఏమున్నాయి అని చూస్తే ఏదో వీరాంజనేయులు విహారయాత్ర అనే మూవీ నరేష్ అయితే ఉందంట. ఇంకా రామ్ అయితే ఏమన్నారంటే మనం ఇంకా ఊరికైతే త్రీ ఓ క్లాక్ అయితే వెళ్దాము, మూవీకి వెళ్దామా అన్నారు. ఈ మధ్యలో మేమైతే మూవీ కూడా వెళ్ళలేదు. ఇంకా మేమైతే థియేటర్కి వెళ్ళి మూవీ చూసి అయితే చాలా రోజులు అయితే అయిపోయింది. ఇంకా సరే అని అయితే వెళ్ళాము. ఇంకా ఇంకా తెలుగు మూవీస్ అయితే ఏమీ చూపించలేదు. ఇంకా వీరాంజనేయులు విహారయాత్ర అనే మూవీ ఒక్కటే చూపిస్తుంది. ఇంకా సరే అని మేము చూసి అయితే ఇంకా ఇంటికి అయితే వచ్చాము. మూవీ అయితే పర్వాలేదు బాగానే ఉంది. ఇంకా మేమైతే ఇంటి దగ్గర అయితే కొంతసేపు ఉండి ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నాము. ఇంకా మేము వెళ్ళే దారిలో అయితే ఈ టెంపుల్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే. మేము ఇప్పుడు బెంగళూరు నుండి Madanapalli వెళ్ళాలన్నా ఈ రూట్ లో అయితే వస్తాము. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఎప్పుడైనా వెళ్దాం అనుకుంటాం కానీ ఇలా వెళ్ళేటప్పుడు అయితే ఇంకొకసారి వచ్చి వెళ్దాం అనుకుంటాం, కానీ వెళ్ళేదానికి అసలు కుదరలేదు, ఎప్పుడు పోలేదు. చూడాలా ఈశ్వరుని టెంపుల్ ఇక్కడైతే ఉండేది. వాతావరణం అయితే ఎంత బాగుంది చూడండి. ఇక్కడైతే ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి టెంపుల్ దగ్గర అయితే. ఇంకా మేమైతే ఈ దారింటి వచ్చేటప్పుడు ఎప్పుడు వెళ్ళిపోతా ఉంటుంది. ఇప్పుడు మా రామ్కి అయితే ఫోన్ వచ్చి అక్కడైతే కొంతసేపు అయితే ఆగారు. నేనైతే అలా వీడియో తీసుకున్నాను. చాలా బాగుంది టెంపుల్ అయితే.
ఇంకొకసారి ఎప్పుడైనా ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే రావాలి. ఇంకా మేము ఈ రూట్లో అయితే వెళ్తా ఉన్నామా. ఈ రూట్లో మేము ఎప్పుడు వచ్చినా సరే ఇలా కొంచెం ముందుకు వెళ్ళామంటే రైట్ సైడ్లో అయితే ఒక ఊరు అయితే వస్తుంది. అక్కడికి వెళ్ళామంటే చాలు, నా దగ్గర మొబైల్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటాను. ఎందుకంటే నా మొబైల్ అయితే ఈ రూట్లో వచ్చేటప్పుడు అయితే ఒకసారి మొబైల్ పోయింది. ఆ మొబైల్ అయితే ఇక్కడ రైట్ సైడ్లో ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లో ఒక అతనికి అయితే దొరికిందంట. మేమైతే చాలా సార్లు కాల్ చేసాం కానీ రిసీవ్ చేయలేదు. మళ్ళీ చాలా సార్లు చేసేసరికి మళ్ళీ ఏమో రిసీవ్ చేశారు. మీరు మాట్లాడుతున్న మొబైల్ మాదే ఎక్కడో జారిపోయింది, మీకు దొరికిందా అనేసరికి ఇంకా మాకు దొరికింది అని చెప్పారు. ఇంకా రామ్ అయితే మీరు ఎక్కడున్నారంటే చాలా సేపు వరకు అయితే రాంగ్ అడ్రస్ అయితే చెప్పారు, ఇక్కడున్నాను అక్కడున్నాను అని చెప్పి. మళ్ళీ అలాగే ఫోన్ చేస్తే మళ్ళీ కరెక్ట్ అయితే అడ్రస్ చెప్పారు, ఇక్కడ మా ఊరు ఉంది, మీరు అక్కడ రోడ్ లో ఉండండి మళ్ళీ తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పారు. మళ్ళీ అయితే ఇచ్చారు కానీ మళ్ళీ మేమైతే అమౌంట్ ఇచ్చాము, పాపం తీసుకోలేదు. కానీ నా మొబైల్ పోయిండేది మళ్ళీ దొరికిందంటే ఎంత అదృష్టమో. నాకైతే ఆ రోజు చాలా హ్యాపీ అనిపించింది. స్టార్టింగ్ అయితే చాలా భయం వేసింది అసలు. వీడియో తీసుకుంటా వచ్చి ఇట్లా మీద పెట్టుకున్నాను, మర్చిపోయి వదిలిపెట్టేసాను నేనైతే. ఇంకా హోస్కోట్కి వెళ్లే దారిలో అయితే ఇంకా రామ్ అయితే పెట్రోల్ వేయించాలని చెప్పి అక్కడికైతే వెళ్ళారు. ఇంకా నేనైతే ఒక సైడ్ అయితే నిలబడుకున్నాను. ఇక్కడ చూసామంటే ఒక పార్క్ లాగా అయితే సెట్ చేశారు. చాలా బాగున్నాయి మొక్కలు కానీ పువ్వులు కానీ చాలా బాగున్నాయి. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. వాటి పేర్లు ఏంటో తెలియదు కానీ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూడండి ఈ ఫ్లవర్స్ అయితే. ఇలాంటి మొక్కలు ఇంటి దగ్గర పెట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ పెట్రోల్ బంక్ దగ్గర అయితే మొక్కలు అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది చూడండి. ఇంకా మేమైతే హొస్కోట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుండి Madanapalli అయితే నైంటీ కిలోమీటర్స్. ఇంకా మేము ఆఫ్టర్నూన్ అయితే తినేసి రాలేదు కాబట్టి ఇంకా హొస్కోట్లోనే ఇంకా ఫుడ్ అయితే ఏమైనా పార్సల్ తీసుకొని పోయి ఇంకా మధ్యలో అయితే ఎక్కడైనా తినొచ్చు అని ఇంకా తీసుకోవాలి. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళామంటే శ్రీశాల అనే హోటల్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడికైతే ఒకసారి వచ్చాము. ఆ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడైతే. ఇంకా మేమైతే హొస్కోట్లో అయితే ఫుడ్ అయితే పార్సల్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఎక్కడైనా ప్లేస్ బాగుంటే అక్కడైతే బైక్ ఆపి ఇంక తినాలనుకున్నాము. ఇలా కొంచెం ముందుకు వచ్చేసరికి ఇక్కడైతే ఒక ప్లేస్ బాగా అనిపించింది. ఇక్కడైతే మామిడి తోట ఉంది, ఒక ఇల్లు అయితే కట్టారు. దాని ముందు అయితే ఒక పెద్ద బండలాగా ఉంది, చాలా బాగుంది తినడానికి కూడా. బైపాస్ లో పక్కనే మంచి ప్లేస్ అయితే మాకు దొరికింది. ఇంకా తినడానికి అయితే ఇంకా మేమైతే కూర్చున్నాము. ఇంకా టైం అయితే త్రీ థర్టీ అలా అవుతా ఉంది. ఇంకా మేమైతే మార్నింగ్ తిన్నాం కానీ ఇంకా ఆఫ్టర్నూన్ బయలుదేరేటప్పుడు తినలేదు. ఇంకా కొద్దిగా రైస్ అయితే ఉన్నింది కానీ ఇంకా పడేసేసి ఇంకా పాత్రలంతా వాష్ చేసి పెట్టి అయితే వచ్చాను. ఇంకా అందుకే ఇంకా మధ్యలో అయితే తీసుకుని వచ్చాము. ఇంకా టమోటా రైస్ ఏమో తీసుకొని వచ్చారు. ఇంకా తినేసి అయితే తొందరగా అయితే బయలుదేరాల. మేము ఇంటి దగ్గర వచ్చేటప్పుడే వర్షం వచ్చేటట్టు ఉన్నింది కదా, ఏమన్నా వర్షం వచ్చింది అనుకో ఇలాంటి ప్లేస్ లో ఆగామంటే చాలా కష్టం అయిపోతుంది.
కానీ ఇంకొకటి ఏంటంటే ఈ ఇంటి దగ్గర అయితే రేకుల్లాగా వేశారు. వర్షం వచ్చినా కూడా ఒకవేళ అక్కడికైతే వెళ్ళొచ్చు. మనం ఎప్పుడైనా ఇలా లాంగ్ జర్నీలు చేసేటప్పుడు అయితే ఇలా ఫుడ్ తెచ్చుకొని బయట ఇలాంటి ప్లేస్ లో తిన్నామంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో తినే ఫుడ్ కి ఇక్కడ బయట తింటాం చూడు, ఆ ఫుడ్ కి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాంటి బయట ప్లేస్ లో ఇలాంటి వాతావరణంలో తిన్నామంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వైట్ రైస్ లోకి అయితే పచ్చళ్ళు తెచ్చుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా రామ్ అయితే తినేసారు. ఇంకా ఇప్పుడు నేనైతే తింటున్నాను. ఇప్పుడైతే ఇలా ఫుడ్ తెచ్చుకున్నామంటే ప్లేస్ లో అయితే వెతుక్కోవాలి. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే రోడ్ అయితే చాలా చిన్నగా ఉండేది. ఎక్కడ చూసినా చింత చెట్లు కానీ తినడానికి ప్లేసెస్ అయితే చాలా బాగుండేది. ఇప్పుడైతే రోడ్డు వెడల్పు చేసి మొత్తం చెట్లంతా రోడ్ వారి అంతా కొట్టేశారు. ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే మేమైతే కొన్ని ప్లేసులు మాత్రమే ఫుడ్ తెచ్చుకున్నా కూడా వెళ్ళి తింటా అంటే ఇప్పుడు ఆ ప్లేస్ అస్సలు లేనే లేదు. ఇంకా ఇప్పుడైతే నేను కూడా తినేసాను. ఇంకా రైస్ ఉంది కదా, ఆ రైస్ అయితే ఇక్కడైతే ఒక డాగ్ అయితే ఉంది. ఇంకా డాగ్ అయితే పెడదామని చెప్పి ఇంకా తీసుకెళ్తున్నాను. ఇంకా మేమైతే టమోటా రైస్ అయితే తినేసాము, చాలా బాగుండింది. ఇంకా మేమైతే ఇంకా బయలుదేరాము. ఇప్పుడు బెంగళూరు నుండి Madanapalli కి వెళ్లే దారిలో అయితే ఎక్కడ చూసినా రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే చాలా జరుగుతూ ఉంది. ఇలాంటి ప్లేస్లో అయితే బైక్ లో వెళ్ళేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. మేమైతే ఆంధ్ర బార్డర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుండి Madanapalli అయితే సిక్స్ కిలోమీటర్స్ అలా అయితే ఉంటుంది. ఆంధ్ర బార్డర్ నుండి ఒక వన్ కిలోమీటర్ దూరం వచ్చామంటే బర్లపల్లి దగ్గర అయితే Sri vari Gokulam అయితే వస్తుంది. ఈ దారింటి అయితే మేము ఎప్పుడు Madanapalli కి కానీ బెంగళూరుకి కానీ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అయితే ఇక్కడ Sri vari Gokulam అయితే చూస్తూ ఉంటాము. ఎప్పుడైనా వెళ్దాం అనుకుంటాం కానీ ఈసారి వెళ్దాం ఇంకొకసారి వెళ్దాం అని చెప్పి అలానే వెళ్ళిపోతా ఉంటాము. ఇంకా ఈసారి అయితే రామ్ అయితే బండి ఆపమని చెప్పాను, ఒకసారి వెళ్ళి చూద్దామని. ఈ Sri vari Gokulam అయితే Madanapalli నుండి బెంగళూరుకి వెళ్లే దారిలో అయితే బర్లపల్లి దగ్గర అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ చూసామంటే శ్రీవారి గోకులంలో అయితే గో ఆధారిత ప్రకృతి సిద్ధమైన ఉత్పత్తులు అయితే లభిస్తాయంట. ఇంకా ఇక్కడైతే Goshala కి వెళ్ళాలంటే రామ్ అయితే అక్కడ బండి స్టాప్ చేశారు కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా నేను వెళ్తా ఉన్నాను. ఇంకా నేనైతే ఏమనుకున్నానంటే ఈ టైంలో Goshala కి అయితే అలో ఉందో లేదో అనుకొని ఇంకా బయట నుండి అయితే వీడియో తీసుకుంటా ఉన్నాను. ఇంకా ఇక్కడ శ్రీవారి గోకులంలో అయితే ఒక హౌస్ అయితే కనిపిస్తుంది. ఈ Goshala ను అంతా మెయింటైన్ చేసేది వాళ్ళే అనుకుంటే ఇంకా నేనైతే బయట నుండి వీడియో తీసుకుంటా అంటే ఇంకా వాళ్ళైతే లోపలికి వచ్చి వీడియో తీసుకోవచ్చు అని చెప్పి అయితే చెప్పారు. అక్కడ హౌస్ దగ్గర నుండి అయితే ఒక అతను అయితే కనిపిస్తున్నారు కదా, వాళ్ళే ఈ Goshala యొక్క ఫౌండరు రాజశేఖర్ గారు. ఇక్కడ శ్రీవారి గోకులాన్ని రన్ చేస్తా ఉండేది రాజశేఖర్ గారు. Sri vari Gokulam అనేది ఎలా స్టార్ట్ అయింది ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి గోవిందమాల ధరించి సుదర్శన పేరుతో కొంతమంది భక్తులతో కలిసి ఈ రాజశేఖర్ గారు తరచుగా పాదయాత్ర చేస్తూ తిరుమల వెళ్లేవారు. అప్పట్లో శ్రీవారికి జరిగే నిత్య అభిషేకానికి గాని కైంకర్యానికి గాని జెర్సీ ఆవు పాలు మరియు నెయ్యి అయితే వినియోగించేవారు. కానీ రెండు వేల పదిలో దేశవాళీ ఆవుల పాలు మరియు నెయ్యి మాత్రమే శ్రీ వెంకటేశ్వరుని అభిషేకానికి వినియోగించాలంటూ సుదర్శన సేన ప్రతినిధులు టీటీడీ దృష్టికైతే తీసుకువెళ్లారంట. టీటీడీ అధికారులు స్పందించి ఇందుకు అనుగుణంగా చర్యలు కూడా చేపట్టారట. ఇక్కడ రాజశేఖర్ గారు అయితే మాకు అదే డీటెయిల్స్ అంతా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు. ఇంకా ఈ చర్యల్లోనే భాగంగా రెండు వేల పదకొండులో కడప జిల్లా మరియు చిత్తూరు జిల్లాలోని రైతులతో మాట్లాడి నూట ఇరవై గోవులను అయితే టీటీడీకి అందజేశారట. రెండు వేల పదకొండు ఫిబ్రవరి పదకొండవ తేదీ తిరుమల కొండకైతే నూట ఇరవై ఆవులను అయితే చేర్చారట. అప్పటి నుంచి తిరుమలలో దేశీయ ఆవులతో టీటీడీ ప్రత్యేక Goshala కూడా ఏర్పాటు చేసింది. అంతకు ముందు తిరుమలలో అయితే Goshala అనేది లేదంట. టీటీడీ డైరీ ఫామ్ మాత్రమే ఉండేది. ఈ గోవులను సమర్పించడం వలన అయితే తిరుమల యందు Goshala అయితే వెలిసిందట. ఇక్కడైతే ఈ ఫౌండర్ రాజశేఖర్ గారు అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ రాజశేఖర్ గారు అయితే తిరుమల కొండపై Goshala ఏర్పడక ముందే రాజశేఖర్ గారు ఒక గోవునైతే తీసుకున్నారట. దాని పేరు లక్ష్మి అని పెట్టుకున్నారట. లక్ష్మి అనే ఆవుకైతే ప్రమాదంలో కాలు విరిగిపోయిందట. ఆ తర్వాత ఇంకో నాలుగు ఆవులు కొని రెండు వేల పదకొండులో రాజశేఖర్ గారు Sri vari Gokulam అనే పేరుతో గో సంరక్షణశాలకు శ్రీకారం చుట్టారట. తర్వాత దురదృష్టవశాత్తు అయితే రెండు వేల పదహైదులో లక్ష్మి అనే ఆవు అయితే చనిపోయిందంట. తర్వాత రాజశేఖర్ గారు అయితే మూడు ఎకరాల సొంత భూమిలో శ్రీవారి Goshala అయితే ఏర్పాటు చేశారట. సుదర్శన్ సేన అనే ట్రస్ట్ స్ఫూర్తితో అయితే పదుల సంఖ్యలో గోశాలలు ఏర్పడ్డాయట. ఆంధ్ర, కర్ణాటక, హైదరాబాద్ లో Goshala స్థాపించి దేశీయ ఆవులను సంరక్షిస్తున్నారు. ఇక్కడ వాతావరణం చూడండి ఎంత ఆహ్లాదంగా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ Madanapalli చుట్టుపక్కల ఉండే వాళ్ళు అయితే ఈ శ్రీవారి గోకులాన్ని అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది. అంతేకాకుండా Madanapalli నుండి బెంగళూరు వెళ్లే వాళ్ళు కానీ, బెంగళూరు నుండి Madanapalli వచ్చే వాళ్ళు కానీ ఈ రూట్ లోనే ఉంటుంది కాబట్టి ఒకసారి విజిట్ చేశారంటే చాలా మంచి ప్లేస్, చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే ఆవులు మొత్తం అక్కడ షెడ్ కి అయితే వెళ్ళిపోయాయి. అక్కడికి వెళ్ళి ఒకసారి అయితే చూద్దాము ఎలా ఉందో అక్కడ వాతావరణం అంతా. కొండల మధ్యలో అయితే చూడటానికి ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఈ Sri vari Gokulam అయితే. ఇలాంటి ప్లేసులను అయితే తప్పకుండా విజిట్ చేయాలి, చాలా మంచి ప్లేసు. ప్రతిరోజు ఉదయం ఈ గోవులను అడవులకు తీసుకుని వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకైతే గోశాలకైతే తిరిగి వస్తారు. Sri vari Gokulam ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంది. గోదానాలు, గోదత్తత, గో పూజలు ఇలాంటివి నిర్వహిస్తున్నారు. ఆలయాలకు, ఆశ్రమాలకు గోవులను ఉచితంగా సమర్పిస్తారట. గోశాలకు ఎవరైనా దానం చేయాలనుకునేవారు ఇట్లా గడ్డి రూపంలో గానీ, లేకుంటే దానా రూపంలో గానీ, లేకుంటే మనీ రూపంలో కూడా వాళ్ళకైతే హెల్ప్ చేయొచ్చు అంట.
ఇక్కడ ఫౌండర్ అయిన రాజశేఖర్ గారు అయితే మొదట నాలుగు ఆవులతో అయితే స్టార్ట్ చేశారట. ప్రస్తుతం అయితే మూడు వందల ఆవులు ఉన్నాయట. ఇక్కడ మూడు రకాల ఆవుల జాతులు అయితే ఉన్నాయట. పుంగనూరు, హలీకర్, ఒంగోలు జాతులు అయితే ఉన్నాయట. గోసేవయే గోవిందని సేవ అంటారు. గోవింద అంటే గోవులను రక్షించువాడని అర్థము. భగవద్గీతలో తానే కామదేవుని స్వరూపంగా శ్రీకృష్ణుడు చెప్పుకున్నాడు. బ్రహ్మ సృష్టిలో లేనిది గోవు ఒకటే. బ్రహ్మ అన్నిటినీ సృష్టించాడు గాని గోవుని బ్రహ్మ సృష్టించలేదు. అమృతం కోసం దేవతలు రాక్షసులు ఆదిశేషుణ్ణి తాడుగా చేసుకుని మందార పర్వతాన్ని కవ్వంగా చేసుకుని క్షీరసాగరాన్ని మదిస్తారు. అయితే ఆ క్షీరసాగర మథనంలో కామధేనువు కూడా ఆ క్షీరసాగర మథనంలో అయితే ఉద్భవిస్తుంది. ఆవునే సురభి అని కూడా పిలుస్తారు. ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగి పూజలు పునస్కారాలు చేసే బదులు ఒక గోమాతను పూజించుకున్నామంటే మనకుండే పాపాలు మొత్తం పోతాయట. ఆశయం లేని జీవితం దీపం లేని ఇల్లు లాంటిది అంటారు. ఎందుకు పుట్టామో తెలియదు, ఎందుకు పోతున్నామో తెలియదు, కానీ పోయేలోపు ధర్మానికి సమాజానికి కొంత మంచి చేసి పోవడం కనీస మానవ ధర్మంగా సుదర్శన సేన అయితే భావించింది. ఈ గోశాలకి దాతలు మీ సహకారం అందిస్తే మరిన్ని గోవులను సంరక్షించేందుకు అవకాశం కలుగుతుంది అని అంటున్నారు. Sri vari Gokulam ఫౌండర్ రాజశేఖర్ గారు అయితే దాతలు ఎవరైనా శ్రీవారి గోకులానికి సహాయం చేయాలనుకుంటే పైన అయితే డీటెయిల్స్ ఇచ్చాను, చూడండి, వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే Madanapalli లో గవర్నమెంట్ హాస్పిటల్ మరియు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద ప్రతి శనివారము సుమారు నాలుగు వందల మందికి Sri vari Gokulam తరపున ఉచిత అన్నప్రసాద సేవ అయితే జరుగుతుంది. ఇక్కడ చూసామంటే అన్ని చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి దొళ్ళు ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ నేనైతే వీడియో తీసుకుంటూ తీసుకుంటూ ఇలా వచ్చానా, ఈ సైడ్ ఇట్లా చూసానంటే రామ్ అయితే చూపించారు, ఇక్కడ చూడు అని చెప్పి చాలా సన్న తాడుతో అయితే కట్టేశారు. నాకైతే చాలా భయం వేసింది. అంతేనండి, నేనైతే ఆ సైడ్ నుండి ఇంకా ఇటైతే వచ్చేసాను. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలంటే అన్నదానం కోసం ఇక్కడే వండుతారట. కర్ణాటక ప్రాంతం నుండి తిరుమలకు పాదయాత్రగా వచ్చే భక్తులకు ఉచిత భోజనం మరియు వసతి కూడా ఇక్కడే అందిస్తారట. ఇంకా రామ్ అయితే స్టార్టింగ్ లో వచ్చినప్పుడే గడ్డి తీసుకొని అయితే కొద్దిగా తినిపించారు. చిన్న చిన్న దూళ్ళకైతే కొద్దిగా తిన్నాయి కదా, ఇంకా నేను కూడా కొద్దిగా తినిపిద్దామని చూస్తే అసలు వేస్తకే చూసుకొని ఉంది. దానికి ఏం కనిపిస్తుందో పాప మా చిన్న దూడకైతే. నాకైతే నవ్వు వస్తుంది. కొద్దిగా కూడా తీసుకొని అలానే స్టాచ్యూ లాగా అయిపోయింది. ఇంకా చిన్న దూడ అయితే అలానే చూసుకుందా గడ్డి తినిపిస్తా అంటే ఇంకా ఆ సైడ్ నుండి అయితే పెద్ద పెద్ద ఆవులు అయితే వచ్చేసాయి. నాకైతే భయం వేసి ఇంకా నేనైతే వచ్చేసాను. ఇంకా మేమైతే బయట అయితే వచ్చేసాము. ఇక్కడ నుండి వాతావరణం చూడండి ఎంత బాగుందో. సాయంత్రం పూట కదా చాలా బాగా అనిపిస్తా ఉంది. ఇంకా ఇక్కడ చూసామంటే ఇక్కడైతే ఒక రేకుల షెడ్ కనిపిస్తుంది కదా, ఇంకా అందులో అయితే ఆవుల కోసమేమో ఎండుగడ్డ అంతా వేసి పెట్టారు. ఇంకా నేను బయట నుండి అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నుండి చూస్తా అంటే ఎన్ని ఆవులు కనిపిస్తున్నాయో. మీకు అందరికైతే ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీకు వీడియో అంతా నచ్చినట్టయితే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే శ్రీకృష్ణాష్టమి రోజు అయితే ఇలా గోశాలకు రావడం అయితే నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళాలి.
చాలా సేపు అయింది ఇక్కడికి వచ్చి, చాలా సేపు నుండి వీడియో అయితే తీసుకుంటూ ఉండిపోయాను. ఇంకా మేము ఇంటికి పోవాలంటే ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లేదా ఎయిటీన్ కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి మా ఊరికి వెళ్ళాలంటే. ఇప్పుడే చూడండి సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుంది, ఇంక వెళ్ళాలి మేము. ఇంకా మేమైతే వెళ్దామని చెప్పి బయలుదేరేసామా. ఇంకా ఈ సైడ్ చూసామంటే ఏదో ఎద్దుల బండి లాగా కనిపించింది. ఇంకా ఇక్కడ ఏమైనా ఉన్నాయేమో అని చూడ్డానికి అయితే వెళ్తా ఉన్నాను. ఈ బ్యాక్ సైడ్ అంతా ఒక కొండలాగా ఉంది, ఎంత బాగుందో చూడండి. ఇలా ఎద్దుల బండ్లు చూసి కూడా చాలా సంవత్సరాలు అయితే అయిపోయింది. పల్లెల్లో కూడా ఇప్పుడు ఎక్కడ ఎద్దుల బండ్లు కనిపించవు, ఎక్కువ ట్రాక్టర్లనే ఉపయోగిస్తారు. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మీ అందరికీ అయితే ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Bye అండి.